Ongole ప్రాంతవాసులకు ఒక కలగా మిగిలిపోయిన ఎయిర్పోర్ట్ త్వరలో సాకారం కానుందని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు సమీపంలోని ఆలూరు, అల్లూరు మధ్య ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సేకరించిన భూములను ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్ కోసం సేకరించిన 550 ఎకరాలకు సంబంధించిన మ్యాపులను పరిశీలించారు. భూములను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఒంగోలు ఎంతో అనువైన ప్రదేశమన్నారు. ఇక్కడ ఎయిర్పోర్ట్ కోసం భూమి కూడా సేకరించి ఉందన్నారు. గ్రానైట్, ఆక్వా రంగాలకు ఎయిర్పోర్ట్ వస్తే మరింత ప్రయోజనం కలుగుతుందన్నారు. ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఒంగోలు ఎయిర్పోర్ట్ గురించి 2006 నుంచి ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. గతంలో వాన్పిక్ వారు ఎయిర్పోర్ట్ గురించి కొంత భూమి సేకరించారన్నారు. అయితే వివిధ కారణాల వల్ల ఆ ప్రయత్నాలు సఫలం కాలేదన్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి రాష్ట్రంలో కొత్తగా 5 ఎయిర్పోర్టుల నిర్మాణానికి ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఒంగోలులో సేకరించిన భూములను పరిశీలించడానికి ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి 6 సభ్యుల బృందం వచ్చిందన్నారు. త్వరలోనే వీరి నివేదికను అందిస్తారని తెలిపారు. ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి వచ్చిన బృందంలో ఏఎస్ఎన్ మూర్తి, పర్వీన్ తివారీ, అమన్, అరుణ్ కుమార్, షాజాబుల్, నబీల్ రోషన్ తదితరులు ఉన్నారు.
We propose that the state government will take care of this. Either diversion of this or once it has to be diverted, then near this arrangement is to be so that this water should not enter to the sea.
Feasibility ఉంటే we can little change the proposal, sir. ఇటువైపు ఉన్న ల్యాండ్స్ కూడా దాంట్లోకి అక్వైర్ అయినా sir, we can adjust.
Further lands to be acquired this side.
FML ఎంత ఉంది?
60 meters, 200 feet.
Whatever canal is there, you leave that canal. Whatever that land, we prepare this land and we will make it this
That's up to the state government, whatever. And if in future, because this proposal is only for 4C type of and master planning of this area, then for that purpose, then entire master planning may require a development on either side. Because once you will
No, what is the runway and all, length?
Then that may be required. They have proposed around 4,000, including the 3,000 for planning for smaller aircraft.
Smaller.
For that purpose, this land is sufficient.
Sufficient, great. That will be runway will be 1.2 kilometers. What is
No, that you have proposed 3,000.
1200 or 3,000 even for small also?
For 320.
No, Sir, he is talking about code E category aircraft, which are Boeing 777.
it is.
Oh yeah, that's a bigger one.
That is whatever it is, land is there, that RDO is there. We that canal what we say, Leave it, and whatever land remaining that we take it.
Leaving that.
Okay, acquisitions of land is here, 120, 112 acres. If feasibility you told okay means we'll plan to acquire this also.
Yeah, means When they will shift to accordingly then.
That main road is there now, the double road.
What you have to do with the engineers, you draw it also.
You make, see, we'll make, this is, we'll make it available for you. See, don't think of only this land. In this land you have to fit in.
Okay. Means whatever the
You can extend your arms.
Yeah, extend, we'll
<laughs>
You can extend your arms.
make it,
Okay. And
So that way, if you are taking this, so here, if you are doing it here, that way, you take it.
we'll take
We'll start acquiring enough further.
దాని సైడ్ ఏది ఉందో అది కూడా.
from our side and from
చాలా సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ ప్రాజెక్ట్ అది ఒంగోలుకు ఒక ఎయిర్పోర్ట్ అనేది ఒక కలగా మిగిలిపోయింది. 2008వ సంవత్సరం నుంచి ఒక ప్రారంభం నుంచే 2006వ సంవత్సరం నుంచి ఎయిర్పోర్ట్ ఒక నిర్మాణం అనేది ఒంగోలులో చేయాలనేది నేను ఎంపీగా ఉన్న సమయంలోనే ఒక కోరిక స్టార్ట్ అయింది. అప్పుడే అప్పటి సివిల్ ఏవియేషన్ మంత్రి గారు ప్రఫుల్ పటేల్ గారు వారిని కలిసిన మీదట వారు ఎయిర్పోర్ట్ అంటే మేము కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు కూడా దీంట్లో కూడా భాగస్వామి అవుతాము, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ల్యాండ్ అనేది ఫ్రీగా ఇవ్వాలి, లేకపోతే ఈక్విటీలో కూడా కొంత భాగం అనేది కూడా పెట్టుకోవాలని వారు చెప్పిన మీదట అప్పటి ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి వారు కూడా అక్కడ సంబంధిత అధికారుల్ని, అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రాన్స్పోర్ట్గా ఉన్నారు వారు కేవీ రావు గారండి, వారితో చెప్పి ఈ ఎయిర్పోర్ట్ని ముందుకు తీసుకెళ్ళమని చెప్పినందువల్ల ఆ ప్రయత్నంలోనే ఈ భూమి సేకరణ చేసేదానికి అప్పటి కలెక్టర్ గారిని కూడా వారు ఆదేశాలు ఇచ్చి ఇక్కడ ఎయిర్పోర్ట్ కొరకు భూమి అనేది ఐడెంటిఫై చేయమన్నారు. ఐడెంటిఫై చేసినప్పుడు ఒక 550 ఎకరాలు అనేది ఒక ప్రాంతంలో ఇక్కడ ఆలూరు అల్లూరు ప్రాంతాలకు సంబంధించిన ఏరియాలో నిర్ణయం కూడా చేసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి ఎయిర్పోర్ట్ అథారిటీ వారిని, DGCA director general civil aviation వారిని కూడా ఇక్కడికి రప్పించి, ఇది దాదాపు 15 సంవత్సరాల క్రితం 2010వ సంవత్సరంలోనే ఈ ప్రక్రియ కూడా జరిగింది. ఇది అన్ని విధాలుగా ఇది అనుకూలమైన ప్రాంతం. ఇది కొండ ప్రాంతాలు అనేది కూడా ఇక్కడ లేవు. అంటే టేకాఫ్ ల్యాండింగ్కి చాలా సేఫ్గా కావాలనంటే ప్లెయిన్ ల్యాండ్ ఉండాలి. ఇది అందులో ఇది సముద్రం పక్కనే కూడా ఉంది కాబట్టి చాలా అనువైన ప్రాంతం అనేది కూడా వారు కూడా నిర్ణయం చేశారు. ఆ తర్వాత కొన్ని కోర్టు ఇబ్బందుల వల్ల ఈ ల్యాండ్ పిక్ అంటే వ్యాన్ పిక్ ప్రాజెక్ట్ అనేది కూడా ఆ ప్రమోటర్స్ వారు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వారితో కూడా అక్కడ ఇబ్బందులు రైట్ చేసి ఇవన్నీ ప్రాపర్టీస్ అటాచ్ చేయటము. ఈ ప్రాంతంలో ఇదేంటి ఈ 551 ఎకరాల్లో మాత్రం ప్రకాశం ఎయిర్పోర్ట్ అథారిటీ లిమిటెడ్ అనేది ఒక సపరేట్ కంపెనీ వారే పెట్టి వ్యాన్పిక్ ప్రాజెక్ట్స్ వారు దీన్ని ఒక సపరేట్గా కూడా డెవలప్ చేయాలని ఉన్నందువల్ల అది కూడా అటాచ్ చేసి ఇన్ని సంవత్సరాలుగా దానిని కోర్టు పరమైన ఇబ్బంది ఉండడం వల్ల మనం ఎయిర్పోర్ట్ అనేది సాధించుకోలేకపోయినందుకు చాలా చింతిస్తూ ఈ మధ్యనే తెలుసుకున్నాము. తెలంగాణ హైకోర్టులో వారు ఈడీ వారి దగ్గర నుంచి కూడా ఆ అటాచ్మెంట్ కూడా ఆర్డర్ అనేది డిటాచ్ చేసుకునే దానికి, తొలగించేదానికి ఒక ఆర్డర్ తీసుకురావటం, ఆ తర్వాత మళ్ళీ ఈడీ వాళ్ళు ఏంటంటే అప్పీల్ కూడా వెళ్ళటం కూడా ఉన్నది. అది ఇవన్నీ జరుగుతున్న సమయంలో ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో మా సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, మేము కూడా ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం ఒకటి అవసరం అనేది మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళటం కూడా జరిగింది. వారు కూడా ఆలోచించి ఎక్కడైనా అనువైన భూమి ఉంటే మనం దీన్ని నిర్ణయం చేస్తామని మా ఇద్దరికి వారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఆ తర్వాత నేనే ప్రస్తావన చేసి తర్వాత ఢిల్లీలో కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారు కూడా ప్రస్తావన చేసి ఈ ప్రాంతంలో ఆల్రెడీ సెలెక్ట్ చేసేసి ఒక భూమి అనేది ఉన్నది, but it has been given to వారికి పాన్పిక్ ప్రాజెక్ట్స్ వారికి ఇవ్వటం వల్ల దీనిని మనం ముందుకు సాగలేకపోయామని కూడా చెప్పినందువల్ల వారు మరలా కూడా దీన్ని ముఖ్యమంత్రి గారు పదే పదే మా సోదరులు మన జనార్దన్ గారు ఎప్పుడు వెళ్ళినా కలిసినా కూడా మీ ఎయిర్పోర్ట్ దానికి నేను అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చానని చెప్పి కలెక్టర్ గారికి, జేసీ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈ ల్యాండ్ ఎక్కడున్నది అనేది కూడా అందులో భాగంగా ఇవాళ ఆర్డీఓ గారు కూడా ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి ముఖ్యంగా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఈ మధ్యన జరిగిన రివ్యూ చేశారు. వాడు ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఎన్ని ఎయిర్పోర్ట్లు అనేది, పాత ఉన్న 7 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఇంకో కొత్తగా 5 ఎయిర్పోర్ట్లు అనేది కూడా నిర్మాణం చేయాలనేది ఒక ఆలోచనతో ఉన్నందువల్ల ఆ రివ్యూలో ఇది airport authority of India Delhi నుంచి వారిని కూడా రప్పిస్తే బాగుంటుంది, ఒకసారి సైట్ ఇన్స్పెక్షన్ కూడా చేసుకొని ఈ ల్యాండింగ్కి టేకాఫ్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండగా అందుకు సంబంధించి ఏఎస్ఎన్ మూర్తి గారు కూడా జేజీఎం ఎయిర్పోర్ట్ అథారిటీ వారు వచ్చారు, పర్వీన్ తివారీ గారు డీజీఎం ఇంజనీర్ సివిల్ వచ్చారు, అమన్ గారు AM airport authority of India architecture వచ్చున్నారు, అరుణ్ కుమార్ గారు ఏజీఎం ఇంజనీరింగ్ సివిల్ వచ్చున్నారు, షాజ్ అబులీస్ గారు manager operation and Shri Nabeel Roshan గారు GM airport authority of India వారు కూడా రావటం, పెద్ద పెద్ద అధికారులు ఇక్కడికి వచ్చున్నారు. కాబట్టి ఇందులో ఒక భాగంగా ఇక్కడే అనువైన స్థలం అనేది ఒక మంచి ఆలోచనతో మన శాసనసభ్యులు జనార్దన్ గారు కూడా క్షుణ్ణంగా ఆ ప్లాన్ను కూడా ఆలోచన కూడా చేసుకొని ఏ విధంగా ఉంటే ఉత్తరోత్తర మరలా అంటే చిన్న ఎయిర్ క్రాఫ్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి కూడా దిగేదాని కొరకు అంటే ATR 72 అనేది అంటే ATR company వాడు 72 సీటర్స్ ఉంటాయి, అవి ఈజీగా కూడా దిగేదాని కొరకు అనుకూలంగా కూడా తయారు చేసుకుంటూ ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత బోయింగ్ ఎయిర్ బస్ లాంటివి కూడా పెద్ద విమానాలు అనేది కూడా అవి 180 సీట్లు ఉన్నాయి, పెద్దవి కూడా దిగేదానికి కూడా ఒక ముందే ఒక ప్లానింగ్, ఫ్యూచర్ ప్లానింగ్ అనేది కూడా ఆలోచించుకునేదానికి మన శాసనసభ్యులు గారు జనార్దన్ గారు కూడా మంచి సూచనలు వారికి ఇవ్వటం అన్నీ ఇవన్నీ కూడా వారు కూడా ఆలోచించి ఒక 2-3 ఆల్టర్నేటివ్స్ కూడా ఈ సైట్లో ఇక్కడంటే కొంత భూమి అనేది కూడా మనం అక్వైర్ చేయాల్సింది కూడా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతంలోనే సాయిల్ టెస్టింగ్ అనేది కూడా ఐఎండి కూడా రిపోర్ట్స్ అనేది కూడా ఆర్డీఓ గారు కూడా సబ్మిట్ చేస్తున్నారు కాబట్టి ఇది త్వరితగతిన వారు ఆలోచించి కానీ మాకు నిర్ణయాలు కానీ తెలిపితే మరలా మేమంతా కూడా గౌరవ శాసనసభ్యులు గారు, మా ఎమ్మెల్యేలు అందరూ కూడా, మంత్రులు అందరూ కూడా వెళ్ళాలని అనుకున్నాము. ఎయిర్పోర్ట్ సంబంధించి అంటే అందరూ కూడా ప్రకాశం జిల్లా అభివృద్ధిలో ఇది పెద్ద భాగంగా కూడా ఉంటుంది కాబట్టి అని ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఈ వారితో కూడా ఒక సెటిల్మెంట్, ఇప్పుడు వాన్పిక్ ప్రాజెక్ట్స్ వాళ్ళు ఉన్న వారితో కూడా ఈ ల్యాండ్ అనేది రిలీజ్ చేస్తే ఇక ప్రోగ్రెస్ త్వరగా కూడా దీన్ని తీసుకెళ్లేదానికంటే దాదాపు 3 నెలల్లోనే ఈ క్లియర్ కూడా చేసుకునే దాని కొరకు ఒక ఏదైనా అవకాశం ఉంది కాబట్టి అందువల్ల ఇది ప్రిలిమినరీ స్టడీ వాళ్ళు వచ్చారు. చాలా వాళ్ళు అనుభవమైన వాళ్ళు, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు రావటం, వారు రావటం అనేది మనం ఎంతో సంతోషం కూడా భావిస్తూ, ఇది నేను ఎంపీగా ఉన్నప్పుడు ఇది జరుగుతుందని అంటే నాకు ఎంత ఆనందంగా ఉన్నది చాలా. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎయిర్పోర్ట్ని తీసుకురావాలి ఒంగోలు అంటే చాలామంది నవ్వారు. ఇక్కడ ఎయిర్పోర్ట్ ఏమిటి, ఈ ప్రాంతాలకు ఏమిటంటే ఇక్కడ ముఖ్యంగా ఎయిర్పోర్ట్ అనేది పొగాకు పరిశ్రమ ఉంది, ఒంగోలు బుల్స్ ఉన్నాయి ఉన్నప్పుడు అక్వాకల్చర్ ఉన్నది, ఇక గ్రనైట్ అనేది ఫేమస్గా ఉండేది, అది ఎక్కువగా ముఖ్యంగా దాన్ని బట్టి అన్ని వనరులు ఉన్న ప్రాంతం ఇది. ఇక్కడి నుంచి వెళ్ళి విజయవాడకి వెళ్తారో తిరుపతికి వెళ్తారో అన్ని ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు బిజినెస్కి రావాలని అంటే వెళ్ళటం అనేది జరుగుతున్నందువల్ల ఎయిర్ ట్రాఫిక్ అనేది కూడా డెఫినెట్గా ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఒంగోలుకు రావచ్చు, ఒంగోలు నుంచి తిరుపతికి వెళ్ళొచ్చు, ఒంగోలు నుంచి బెంగళూరుకి వెళ్ళొచ్చు, అట్లా ఒంగోలు నుంచి చెన్నైకి వెళ్ళొచ్చు. అట్లా అన్ని ప్రాంతాల్లో రూట్లు కూడా వేసుకునే దాని కొరకు కూడా ఒక అవకాశం. ఈ ఎయిర్పోర్ట్ని త్వరితగతిన తీసుకొచ్చేదానికి గట్టిగా కూడా సోదర శాసనసభ్యులు మన జనార్దన్ గారు నేను మాత్రం గట్టిగా కృషి చేస్తామని తెలుపుతున్నా. Thank you, thank you.
మన ఒంగోలు ఎయిర్పోర్ట్ మనం ఒక 2 months 3 months నుంచి కూడా దీని మీద ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. మన ఎంపీ గారు, మేము అందరం కలిసి, మన మేయర్ గారు అందరం కూడా 2 సార్లు మన కలెక్టర్ గారు జేసీతో కూడా మనం ఒకసారి మాట్లాడాం. ఎందుకంటే మనకి ఒకటి పాత గవర్నమెంట్లో 14, 19లో అప్పుడు కావలి దగ్గర పెట్టాలని చెప్పేసి ఒక ప్రపోజల్ వచ్చింది. అంటే నియర్ బై నెల్లూరుకి మనకి పెడితే తిరుపతికి ఇటు విజయవాడకి సెంటర్గా పెడదామని చెప్పేసి అప్పుడు ఒక ప్రపోజల్ పెట్టి అక్కడ కూడా ల్యాండ్ ఎక్కువ చేశారు. కానీ మన దగ్గరికి వచ్చే లోపలకి ఇక్కడ మనకు ఆల్రెడీ ల్యాండ్ ఎక్కువ ఉంది, ఆల్రెడీ 400 550 ఎకరాలు ల్యాండ్ ఉంది. దాని ఫీజిబిలిటీస్ చూశారు. ఈరోజు ఎయిర్పోర్ట్ అథారిటీ కమిటీ కూడా ఈరోజు చెక్కింగ్కి వచ్చారు. ఏదైతే మనం 3 నెలల నుంచి మనం చేసిన కసరత్తు, మనం చేసిన పనులను బట్టి ఈరోజు వాళ్ళంతా కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ వచ్చేసి ఫీజిబిలిటీస్ అన్నీ కూడా చెక్ చేసుకొని వాళ్ళు కూడా తొందరలోనే వాళ్ళ ఆల్టర్నేట్స్ ఏ ఉన్నాయో ఒక 2-3 ఆల్టర్నేట్స్ కూడా ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. కాబట్టి ఏదైనా కూడా ఈరోజు ఒంగోలుకి ఎయిర్పోర్ట్ రావటం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే యాక్టివిటీస్ పెరుగుతుంది. ఈరోజు బీచ్కి ఒక 8 కిలోమీటర్లు ఉంది, టౌన్కి 8 కిలోమీటర్లు ఉంది, అటు వచ్చే లోపల విజయవాడ 165 కిలోమీటర్లు ఉంది. అదేవిధంగా మనకి ఉండే పరిసరాలకు కూడా డిస్టెన్స్ ప్రకారంగా అన్నిటికి కూడా దగ్గరగా ఉండే అవకాశాలు ఉంటాయి. 10 నిమిషాల్లో మనకు ఒంగోలు నుంచి రావడానికి అన్ని ఫెసిలిటీస్ తోటి ఉండే పరిస్థితులు వస్తాయి.
ఈరోజు వ్యాపారస్తులు కూడా మనకి ఈరోజు గ్రానైట్ కానీ, ఆక్వాకల్చర్ కానీ, అదేవిధంగా టొబాకో కానీ ఇవన్నీ కూడా ఎక్కడో పెరిగిపోయినాయి. ఈరోజు ఎంతో డెవలప్ అయింది ఒంగోలు కూడా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ప్రజలకి ఇది ఈ విధంగా సౌకర్యాలు ఉండటం వల్ల ఏంటంటే ఇంకా కూడా కంపెనీస్ కానీ, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా పెరిగే ఆలోచనలు వస్తాయి. వేరే వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ ఉండటం వల్ల కంపెనీస్ కూడా ఇక్కడ పెట్టుకోవడానికి కూడా వస్తాయి. ఏదో విజయవాడ లేకపోతే తిరుపతి ఇవన్నీ కాకుండా దాంతోపాటు మంద కూడా వచ్చే అవకాశాలు ఉంటాయని మేము కూడా దాని మీద సీరియస్గా దీని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఈరోజు ఆ ఎక్సర్సైజ్ దానిలోనే కమిటీలు వచ్చారు. వాళ్ళు కూడా ఫీజిబిలిటీగా వాళ్ళు ఓకే చేసే పరిస్థితిలో అంతా బాగుందని చెప్పేసే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దీన్ని ఇంతటితో వదలము. అందరం కూడా ఖచ్చితంగా దీన్ని వచ్చేదానికి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాం కాబట్టి దీన్ని మళ్ళా కూడా మాట్లాడి దానికి పని అయ్యే వరకు మేము కూడా దానికి తగ్గట్టుగా ఏదైతే మనం మన సైడ్ నుంచి చేయాల్సి వస్తాయో అవన్నీ కూడా తప్పకుండా చేసే ముందుకు తీసుకెళ్లే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మనం కూడా ఎయిర్పోర్టు అనేది కూడా ఈరోజు ఒంగోలుకి అవసరం అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు 5 ప్లేసుల్లో ఒంగోలు కూడా మనం అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అనౌన్స్ చేశారు కాబట్టి ఈరోజు వీళ్ళంతా కూడా వచ్చారు. అక్కడ వచ్చే లోపలికి ఎయిర్వేస్ మినిస్టర్ కూడా మన రామ్మోహనే ఉన్నాడు కాబట్టి ఆయన్ని కూడా ఒకసారి ఢిల్లీలో మేము కలుస్తాం. ఎందుకంటే ఈ రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఆయన కూడా కలిసి ఫాస్ట్గా అయ్యేటట్టుగా దాన్ని కూడా చేస్తాం. ఎందుకంటే మనకి ఇక్కడ హార్బర్ కూడా వస్తుంది. ఈరోజు పోర్టు, మినీ పోర్ట్ లాగా హార్బర్ ఒకటి ఇక్కడ రావటం, అదేవిధంగా రామాయపట్నం కూడా ఇక్కడ 65 కిలోమీటర్లు మనకి రామాయపట్నం రావటం, ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి కాబట్టి రామాయపట్నం పోర్టుకి సంబంధించిన వాళ్ళు కూడా నియర్ బై ఎయిర్పోర్ట్ అవుతుంది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పోయేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇన్ని అవకాశాలు ఉన్నాయి మనకి. మేజర్గా బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఈ 3 ప్రాంతాలకు ఉన్నా కూడా సరిపోద్ది. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దానికోసం అని చెప్పేసి మేమంతా కూడా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ప్రజలకి ఏదైతే అవకాశం ఉంటుందో, అవసరం ఉంటుందో దాని మీదే మేము పోరాడుతున్నాం. దానికి తగ్గట్టుగా అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి గారు కూడా సహకరించి సెంట్రల్ మినిస్టర్ కూడా దానికి చేసి తప్పకుండా మనకి ఎయిర్పోర్ట్ వస్తుందని చెప్పి కూడా భావిస్తున్నాం. తప్పకుండా తొందరలో మొదలుపెట్టే కార్యక్రమం ద్వారా మేము ముందుకు వెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.